అండి, నేనైతే ఇగోండి బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టాను, వాషింగ్ మిషన్లో వేసాను బట్టలన్నీ. మా పిల్లలేమో అన్నీ ఎక్కడ రెండు అక్కడ రెండు వేసేసి, వేసినవే 10 సార్లు ఇవి తీస్తారు, ఇంత చెమట ఎక్కువగానే తీసి పడేస్తారండి. పడేసి ఇగోండి ఈ బట్టలన్నీ కలిపేసి నేను ఒంగోలేక నిల్చోలేక ఇవన్నీ తీసి నేను అన్ని కుప్పలు వేస్తే నేను అన్నీ చేస్తుంటే ఈ పిల్లగాలేమో మొత్తం అన్నీ తీసి జల్లుతుంటారు. జల్లినా సరే వాళ్ళకి ఏటి అనలేము మనము, ఏటి అన్నా తప్పే, మళ్ళీ అలుగుతారండి ఏమైనా అన్నామంటే. అందుకే మరి ఏటి అన్నా నేను. చూసారా, ఇటు కూడా పడిపోయి ఉన్నట్లున్నాయి బట్టలు ఇవన్నీ. నేను ఇవన్నీ బాగా ఇమ్మి చెయ్యాలండి, లేదంటే నా పని ఇవి చేసేసరికి చల్లారిపోతుందండి. అందుకోసం అనేసి నేను ఇవన్నీ తీస్తూ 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 ఇక ఇలా కుప్పలు వేస్తూ, చూసారా ఇంక ఇవన్నీ ఉన్నాయి. బోల్డన్ని బట్టలు ఉతికాను తెల్లవారి, 2 ట్రిప్పులు వేసానండి వాషింగ్ మిషన్లో, వేసినా కూడా సరిపోలేదండి ఇంకా. ఎందుకంటే మా బాబేమో జిమ్కి వెళ్తాడు ఒకటి, జిమ్ నుంచి వస్తాడు ఒకటి, బయటికి తిరగడానికి వెళ్తాడు ఒకటి, అలాగ ఒక ఇన్ని బట్టలు చేస్తాడు. చేస్తే ఇవన్నీ కుప్పలు కుప్పలు. ఇదిగోండి ఇంకా ఈ పువ్వుల మొక్కలు అన్నిటికీ ఇంక నీళ్ళు పోయాలి. నీళ్ళు పోయలేదు అనుకోండి దేవుడికి పువ్వులు కూడా ఉండవు. ఈ పని కూడా ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి మనకి, అవన్నీ చెయ్యాలి. అవన్నీ చేసేసి చూడండి, ఈ వైట్ బనియన్ ఉందా, ఇదైతే నేను వాషింగ్ మిషన్ అన్ని బట్టలతో వేయలేదండి. ఇది ప్రత్యేకంగా మళ్ళీ సరఫ్ పెట్టేసి ప్రత్యేకంగా ఉతికాను. ఎందుకంటే ఇవన్నిటిదంతా మళ్ళీ వీటికి అంటిస్తే మళ్ళీ ఇంత తెల్లగా ఉండదు, అందుకోసమని ఇది ఎలాగ ఉతికాను అనమాట. మీరైతే ఎలాగ ఉతుకుతారు? అన్ని బట్టలతో కలిపి చేసేస్తారా, లేదంటే వైట్ వేరేగా కలర్ వేరేగా ఉతుకుతారా? నేనైతే వైట్ వేరేగా ఉతుకుతానండి, కలర్ అయితే అన్నీ కలిపి చేసేస్తాను. అవి కూడా కలర్ షేడ్ అయినవేవో అవ్వకపోయినవేవో చూసుకొని వేస్తానండి. చూసారా, ఇవన్నీ కూడా ఇవన్నీ నా కొడుకు బట్టలేనండి. నా కొడుకు అయితే చెప్పాను కదా, ట్రిప్కి ఇలాగ వెళ్తే ఒక పావు గంటకో డ్రెస్, అరగంటకో డ్రెస్సు, గంటకో డ్రెస్సు, రోజుకో 10 జతలు వేస్తాడండి. వేసి ఇవన్నీ కుప్పలాడతాడు. చూసారా, ఇవన్నీ ఇప్పుడు మనం కిందకి పట్టుకుని వెళ్ళాలి. అర్థమైందా? చూడండి, పొద్దున్నేమో 10 గంటలకల్లా ఆన్ చేశారండి ఏసీ. ఇప్పుడు ఎంత అయింది? 5 అయిపోతుంది. 5 అయిపోయినా సరే ఇంక ఏసీ బంద్ చేయలేదు. ఎందుకంటారా, వేడి, అంత వేడి ఉందండి మాకు ఇక్కడ. మీకు ఇంకా వర్షాలు పడుతున్నాయో లేదో నాకు తెలీదు. మాకైతే అప్పుడప్పుడు వర్షం పడుతుంది. పడినప్పుడు కూడా చాలా వేడండి. మరి ఎందుకు అంత వేడి ఉందో ఏటో. ఆరో నెల ఇన్ని రోజులు అయిపోతుంది. క్లైమేట్ అండి చల్లగానే ఉందండి, కానీ వేడిగా మనకైతే వేడిగా ఉందండి. చూసారా ఎలాగుందో.
మబ్బులు వేసినట్లుగా ఉంటుంది. కానీ మబ్బులు వేసినా సరే మనకి వర్షం అయితే పడట్లేదు. పడకుండా చాలా వేడిగా ఉంది. ఇంట్లో అయితే ఉండలేకపోతున్నాము. గోడలు ఇటు అటు గోడలు వేడెక్కిపోతున్నాయి మాకు. ఇగోండి, ఈ పక్కన ఖాళీ స్థలం ఉంటుందండి. చూడండి, ఈ పక్కన ఖాళీ స్థలం అనమాట. ఈ ఖాళీ స్థలం వల్ల మాకు బాగా వేడండి. అందుకోసమని అస్సలు చల్లగాలి అంటే అస్సలు రావట్లేదు. అందుకోసమే నేను ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఈ టైం వరకు మీద రాకూడదు అనుకున్నాను బట్టలు తీయడానికి. కానీ మరి ఇంకా అలాగే ఇంక ఈ టైం అయిపోయింది కదా, ఇంకా అవన్నీ మడతలు వేసుకోవాలి కదా మనము. ఇప్పుడు తీసుకెళ్తే కదా కొంచెం చల్లబడితే మడతలు వేస్తాను. మడతలు వేసి అన్ని కబోర్డ్లో పెడతానండి. మీరైతే మీ పిల్లల బట్టలు ఇలాగే ఏమి చేస్తారా? ఈ నేను చెప్పులు వేసుకోకుండా వచ్చానండి. కిందనైతే కాలు కాలిపోతున్నాయండి. స్లాబ్ వేడికి మొత్తం వేడిగా ఉంది, నడుస్తుంటే కాలు మండుతున్నాయి. కానీ చెప్పులు వేసుకురాలేదన్నమాట నేను, ఎందుకంటే కొంచెం తొందర ఎక్కువ నాకు. ఆ తొందర మీద అనమాట రావాలి, తీసేయాలి, పట్టుకొని వెళ్ళిపోవాలి, అంతేగాని చెప్పులు వేసుకోవాలి, నింపాది రావాలి, నింపాది పని చేయాలి, అది కాదు. అది నా పైన అంతా ఇలాగే ఉంటుంది అనమాట. ఆ చెప్పులు తెచ్చినా సరే ఇక్కడే మర్చిపోయి వెళ్ళిపోతాను. ఆ చెప్పులు కూడా ఇంటికి పట్టుకొని వెళ్ళను. అందుకని నేననమాట ఇలాగ వచ్చేసి ఇలా పట్టుకుని వెళ్ళిపోతాను అనేసి అన్నీ కింద వైర్ల మీద వేసినవన్నీ కింద పడిపోయినాయండి. క్లిప్పులు పెట్టడం మర్చిపోయానండి పొద్దున్న. క్లిప్పులు పెట్టకపోవడం వల్ల అన్ని బట్టలన్నీ కిందే పడిపోయేవి. కొన్ని వైర్ల మీద ఉన్నాయి. పర్లేదులేండి, ఎందుకంటే కొంచెం నీట్గా తుడిచేస్తాను. స్లాబ్ బాగా నీట్గానే ఉంటుంది, అందుకే పర్లేదు క్లిప్పులు పెట్టకపోయినా సరే అని. ఈ పక్క డాబా పైన పడినా సరే కిందకి దిగేసి తెచ్చిస్తాను, దానికి ఏం పర్లేదు. ఇగోండి, ఇప్పుడైతే ఇవన్నీ మనము చాలా చాలా అంటే చాలా పట్టుకొని ఇవన్నీ పట్టుకొని వెళ్ళాలండి. ఓకేనా? ఇవన్నీ తీసుకెళ్తానా కిందకి, తీసుకెళ్ళేసి ఇవన్నీ ఫోల్డ్ చేస్తానా, కొన్ని ఇందులో కొన్ని ఐరన్ చేస్తానా, చేసేసి అన్ని ఇవన్నీ ఫోల్డ్ చేసి ఐరన్ చేసి ఒక దగ్గర పెడతానండి. మా బాబు పొద్దున్న నుంచి మళ్ళీ రేపు పొద్దున్న స్టార్ట్ చేస్తాడండి ఇవన్నీ వాడడానికి. మళ్ళీ నాకు యథావిధేనండి, ఫోల్డ్ చేశానని ఏమాత్రం తృప్తి ఉండదండి ఇంకా. ఓకేనా? బాయ్.